ఇప్పుడు మన అమలాపురంలో కూడా కుండ బిర్యానీ దొరుకుతుంది. అది కూడా డైరెక్ట్ గా మన ముందే కుండలో వండుతున్నారు. నమస్తే కోనసీమ. రావులపాలెం వారి హర్ష కుండ బిర్యానీ రాజమండ్రిలో ఉండేది. ప్రజెంట్ అక్కడి నుండి మన అమలాపురంకి వచ్చేసింది. కొన్ని చోట్ల కుండ బిర్యానీ అంటే బిర్యానీని నార్మల్ కుండలో వేసి ఇచ్చేస్తారు. కానీ వీళ్ళు అలా కాకుండా మన ముందే లైవ్ లో కుండలో వండి ఇస్తున్నారు. ముందుగా కుండలో చికెన్ పీసెస్ తో పాటు వాళ్ళ సీక్రెట్ మసాలా వేసి, తర్వాత హాట్ వాటర్ ఇంకా బాస్మతి రైస్ వేసి కట్టెల పొయ్యి మీదే వండుతున్నారు.
No taste salt, no colours, no essence, natural food.
ఈ బిర్యానీ రెడీ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి మీరు ఇక్కడికి వచ్చే ముందు కాల్ చేసి ఆర్డర్ చేసుకుని రండి.
ఫుడ్ మేము తిన్నామండి, చాలా బాగుంది.
సింగిల్ కుండ నూట యాభై, ఇది ఒకరికి వస్తుంది. ఫుల్ అయితే రెండు యాభై, ఇది ఇద్దరికి వస్తుంది. నేను రెండు ఫుల్ పార్సిల్ తీసుకున్నా, మాకు బిల్ ఎంత అయింది. మా ఫ్రెండ్ ఒక సింగిల్ పార్సిల్ తీసుకున్నాడు. సింగిల్ బిర్యానీలోకి ఒక పీస్, ఫుల్ బిర్యానీలోకి రెండు ముక్కలు వచ్చాయి. మనకి క్వాంటిటీ అయితే ఎంత వచ్చింది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది. చెప్పినట్టుగానే బిర్యానీ చాలా నేచురల్ గా అనిపించింది. వీళ్ళ గ్రేవీతో తింటే స్పైసీగా బాగుంది. ఈ షాప్ అడ్రస్ ఎగ్జాక్ట్ గా అమలాపురం వై జంక్షన్ నుండి ఇలా అల్లవరంకి వెళ్లే దారిలో ఈ ఫ్రూట్ షాప్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది. ఇది పేరూరు గ్రామంలోకి వస్తుంది. ప్రతి సోమవారం మాత్రం సెలవు ఉంటుంది. మీరు వెళ్లే ముందు ఈ నంబర్ కి కాల్ చేసి ఆర్డర్ చేసుకుని వెళ్ళండి.